కాంగ్రెస్ పార్టీపై లేనిపోని ఆరోపణ చేస్తే సహించేదలేదని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. బాన్సువాడ పట్టణ కేంద్రంలోని తన నివాసంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వరి ధాన్యం కొనుగోలుపై మీడియా సమావేశం తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు కూడా ఉన్నారు. మీడియా సమావేశంలో పోచారం మాట్లాడుతూ గతంలో కన్నా ఎక్కువ ధాన్యాన్ని ఇప్పటికే కొనుగోలు చేశాం, కనీస మద్దతు ధరతో పాటుగా బోనస్ అందించిన ఘనత ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్నారు. ప్రతిపక్షాలు ధాన్యం కొనుగోలు చేయడం లేదంటూ ప్రభుత్వంపై చేస్తున్న విమర్శల్ని ఖండిస్తున్నామని తెలిపారు. నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల కలెక్టర్ల దగ్గర నుండి వచ్చిన నివేదికల ప్రకారం ఒక బాన్సువాడ నియోజకవర్గంలో నేటి వరకు ఎనిమిది వేల ఎనభై రెండు మంది రైతుల నుండి అరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశామన్నారు. అదే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుండి అరవై ఏడు వేల తొమ్మిది వందల ఒక మంది రైతుల నుండి నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఆరు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశామని పేర్కొన్నారు.